హాయ్ అండి, welcome to STV. Already ఈ వీడియో నేను చేశాను, మళ్ళీ ఒకసారి, ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, మెసేజ్ పెడుతున్నారు, మెయిల్ పెడుతున్నారు అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. మీకు టైం తీసుకుని ఒక త్రీ మినిట్స్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటి అనేది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఫొటోస్ మీకు చూపెడుతున్నా, ఆల్రెడీ నేను చూపెట్టాను మీకు. ఇందిరమ్మ ఎల్ టూ లిస్ట్లో వారికి స్టేటస్లో కొత్త ఆప్షన్ వచ్చింది. స్టేటస్లో ఇలా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీ ఫోన్లోనే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా ఏ ఛానల్లో ఏంటి అనేది. ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఫోటో తీసేసుకుందాం మనం. ఇక్కడ చూసుకున్నట్టయితే డెమో అథెంటిఫికేషన్ స్టేటస్లో ఆర్సీసీ హౌస్ అని వస్తే మీకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయినట్టే అని చెప్పేసి లిస్ట్ టూలో అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం చూ నేను చూపెట్టేది ఇది వచ్చేసి లిస్ట్ త్రీ అండి. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఆర్సీసీ హౌస్ అంటే ఎల్ త్రీ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ శాంక్షన్ అయినట్టేనా మీరు చెప్పండి. లక్కీ మీడియా గారు వీడియో కంపల్సరీ మీరు చూస్తారు కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఈ ఎల్ త్రీ వాళ్ళకు వచ్చినట్టేనా? వస్తే ఎక్కడొచ్చింది? మీరు ఇస్తారా? మీరు ఇప్పించగలుగుతారా? ఈరోజు అలాగే నాకు ఒక కామెంట్ కూడా రావడం జరిగింది. భయ్యా నువ్వు చెప్పింది వాస్తవం, కానీ ఒకసారి తప్పు జరిగింది, మరోసారి కాకుండా చూసుకుంటుంది. ఇప్పటి వరకు చేసిన వీడియోస్ కరెక్ట్గానే చెప్పింది భయ్యా, ఇది ఒక రాంగ్ చెప్పింది, ఇది ఒకటే రాంగ్ చెప్పింది అని చెప్పేసి మనకు హలీ మునిసా అయితే కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మరి ఇది తనో లేకపోతే వేరే వాళ్ళు అయితే మనకు తెలీదు. బట్ ఏంటంటే ఇది ఒక్కటి కాదండి, గుర్తుపెట్టుకోండి, ఇలా చాలా వీడియోస్ అంటే మిడిమిడి జ్ఞానంతో వీడియోస్ చాలా వరకు చేస్తుంటుంది. ఈ ఆసరా పెన్షన్ అని చెప్పేసి ఇవని చెప్పేసి ఏదో ఒక వీడియో పెడుతుంటే డబ్బుల కోసం మాత్రం వీడియోస్ అయితే చేస్తుంటారు మీరు. ఇవన్నీ మనకు తెలుసు, క్లియర్గా చెప్తున్నాను నేను. దయచేసి ఇలాంటి వీడియో చేయకండి. తెలిస్తే చెప్ చేయండి, లేదంటే నాలాంటి వారో లేకపోతే మిగతా వారో ఎవరైనా జెన్యున్గా తెలిసిన వాళ్ళు కన్ఫామ్గా ఒక వీడియో చేసినప్పుడు దాన్ని చూసిన తర్వాత వీడియో చేయండి. ఎందుకంటే దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు కాకుండా డబుల్ బెడ్రూమ్ల కోసం చాలామంది తెలుసు. ఇక్కడ చూసుకోవచ్చు, the two B H K housing scheme in Telangana was launched in October two thousand fifteen. The scheme officially named the double bedroom housing scheme aims to provide free housing to economically weaker section of society. The scheme was initially announced in the Telangana Rashtra Samithi, now B R S, election manifesto in May two thousand fourteen. A pilot project for the double bedroom house was built to Erravalli on March five two thousand sixteen. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఈ హౌసింగ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేసింది. రెండు వేల పదిహేను మేనిఫెస్టోలో పెట్టింది రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేనులో లాంచ్ చేసింది. రెండు వేల పదహారు మార్చ్ ఐదో తారీఖు ఎర్రవల్లిలో అఫీషియల్గా లాంచ్ అయితే చేసింది. ఇది గత ప్రభుత్వం నుంచి చాలామంది ఈ ఏదైతే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో తర్వాత చాలామంది ఈ సొంతింటి కల నెరవేరుతుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు డబుల్ బెడ్రూమ్ స్కీమ్ స్టార్ట్ అయిపోయింది, చాలామంది అప్లై చేసుకున్నారు. మన గ్రేటర్ హైదరాబాద్లోనే దాదాపు పదకొండు వందల మంది పదకొండు లక్షల మంది అప్లై చేసుకుంటే అందులో మూడు లక్షలన్నర మంది ఎలిజిబిలిటీలోకి వస్తే మూడు లక్షలన్నర ఎలిజిబిలిటీలోంచి మళ్ళీ ర్యాండమేషన్ పద్ధతిలో దాదాపు అరవై ఐదు వేలకు పైగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్లో డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చాలామంది ఈ సొంతింటి కల నెరవేరలేకపోయింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత కూడా చాలామంది ఎల్ టూలో ఇప్పటికీ చాలామంది ఎంతోమంది నిరుపేదలు ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, మెయిల్ పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ప్రతి చిన్న అప్డేట్ ఏమన్నా ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఇలాంటి వాళ్ళకు మోసం చేయొద్దనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరు తెలుసుకొని మాత్రం వీడియో చేస్తాను. నేను కూడా అదే చెప్తున్నాను, నీకు తెలియకపోతే తెలుసుకొని వీడియో చేయండి అని చెప్తున్నాను నేను. ఇక్కడ చూసుకోవచ్చు, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఓన్లీ ఈ డెమో అథెంటిఫికేషన్ స్టాటస్ వచ్చేసి మనకు లీస్ట్ వన్ వాళ్ళకే చూపెడుతుందని చెప్పేసి నేను డైరెక్ట్గా ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తున్నాను. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. వాళ్ళకు ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మంజూరు పత్రం వచ్చిన తర్వాత ఆధార్ మ్యాప్ అనేది చేస్తారు. తర్వాత వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకొని వాళ్ళు ఇందిరమ్మ ఏదైతే స్కీమ్ ఉందో దానికైతే లింక్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ప్రతి అంటే వాళ్ళు కట్టుకున్న ఇల్లు స్టేజ్ బట్టి వాళ్ళకు ప్రతి అంటే సోమవారం ఏదైతే అకౌంట్లో మనీ వేస్తారో అప్పుడు వీళ్ళకి అమౌంట్ పడుతుంది. అంతే తప్ప ఈ ఎల్ టూలో ఆర్సీసీ వస్తే అని చెప్పేసి ఈ డబుల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పి నువ్వు చెప్పడం అనేది నాకు నచ్చలేదు. ప్లస్ చాలామంది నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మరొక వీడియో అయితే చేయాలని చెప్పి చేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి ఫేక్ వీడియోస్ మాత్రం చేయకు దయచేసి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. లక్కీ మీడియా ద్వారా ఎంతోమంది మోసపోతున్నారు ఫేక్ వీడియోస్ ద్వారా, అలా చాలామంది ఉన్నారు. బట్ ఏంటంటే లక్కీ మీడియాని మనకు మెయిన్గా చాలామంది మనకు లింక్ వీడియో లింక్ షేర్ చేయడం, అలాగే వారి గురించి మాట్లాడడం కూడా నేను చూసాను. దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మీకు అన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. Thank you for watching S T V.